హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. చూసారా ఎంత పచ్చగా ఎంత అందంగా అయితే ఉందో. పక్కా పల్లెటూరు కదండి నిజంగా. నిజంగా పల్లెటూర్లు అలా చెట్ల కింద అలా వరిగడ్డి ఇల్లు కానీ పెంకుటిల్లు చూస్తుంటే నాకైతే మాత్రం చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ అయ్యే గుర్తొస్తుంది. ఇక్కడైతే ఒక టెంపుల్ అయితే ఉంది, కాలువ గట్టు, కాలువ చెట్టు పక్కనే ఆ టెంపుల్ అయితే ఉంది. ఎక్సలెంట్ అనిపించింది అట్మాస్ఫియర్ అయితే. దూరం నుంచి ఒక ఆంటీ అంకుల్ అయితే కూర్చొని చూస్తూ ఉన్నారనమాట, ఎవరా ఏంటా అని చెప్పి. ఇంకా వాళ్ళు నన్ను ఇంట్రాగేట్ చేశారు, ఎవరమ్మా నువ్వు ఏంటి అని. సో కామన్గా క్వశ్చన్స్ ఉంటాయి కదా పల్లెటూరులో, న్యూగా ఎవరైనా కనిపిస్తే షూర్గా ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి ఎందుకు పని అని 1.25 లక్ష క్వశ్చన్లు అయితే వేస్తారనమాట. అదైతే మనకు కావాల్సిన అడ్రస్లు చెప్తారు, ఎటు వెళ్ళాలో ఏంటో అన్ని వివరాలు చెప్తారు. ఇదైతే బెనిఫిట్స్ బాగానే ఉంటాయి. బట్ చాలా చాలా అడుగుతారనమాట క్వశ్చన్స్, వాళ్ళు ఒక పట్టాన వదిలేరు. <laughs> పట్టణాల్లోనేమో అతివృష్టి, సిటీస్లో టౌన్స్లో అసలు ఎవరెట్టా చచ్చినా పోయినా అట్లా గుడ్లేసి చూస్తారు తప్ప ఊ అని అని సమాధానం చెప్పరు. ఇక్కడ వీళ్ళేమో అతివృష్టి, అసలు ఒక పట్టాను వదలరు, ఎన్నైనా కానీ అడుగుతూనే ఉంటారు. వాళ్ళకి ఎన్నన్నా చెప్పు మనం, ఇంకా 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 క్వశ్చన్ మీద క్వశ్చన్లు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడైతే పిడకలు అయితే అన్నీ చక్కగా దగ్గర పెట్టేసుకుని వాళ్ళు పొట్లు కట్టెలు పొయ్యి కాల్చుకోవడానికి అయితే పక్కన పెట్టుకున్నారు. సో అవన్నీ అయితే చూసి ఎంజాయ్ చేశాను, మీకు కూడా చూపిస్తున్నాను. Please watch.